ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 ganapathi సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో ధనుస్సు రాశి వారికి పౌర్ణమి తరువాత ఈ యొక్క మార్కెటింగ్ శాఖలో ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి చాలా లాభాలు ఉంటాయి. వారికి ఎన్నో రకములైనటువంటి ఒత్తిడిలు ఉన్నప్పటికీ కొంత వెసులుబాటు లభిస్తుంది. ఆర్థికముగా కూడా లాభంగా ఉంటారు. కొన్ని కొన్ని కంపెనీలు కానీ ఫ్యాక్టరీల వారు కానీ మార్కెటింగ్ శాఖలో సీనియర్స్కి భూదానాన్ని చేసేటువంటి అవకాశము కూడా ఈ అక్టోబర్ నెలలో ధనుస్సు రాశి జాతకులలో స్పష్టంగా గోచరిస్తుంది. మందుల వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు రానున్నది అక్టోబర్ నెలలో దీపావళి మనకి చాలా విశేషంగా మనం చేస్తూ ఉంటాం. ఇటువంటి సందర్భములో కొంత జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది అవశ్యం. ముఖ్యంగా మందు వ్యాపారములు ఏదైతే గనక ఈ యొక్క టపాసులని అమ్మేటువంటి వారు ఉన్నారో అటువంటి వారు ధనుస్సు రాశి జాతకులైతే గనక ముందుగానే అగ్నిమాపక సిబ్బందికి సంబంధించినటువంటి జాగ్రత్తలను తీసుకుంటూ మందుగుళ్ళని అమ్మటము శ్రేయోదాయకము, మీకున్నటువంటి ప్రాణహానిని తొలగించుకునేటువంటి అవకాశం. ఈ యొక్క మహాపర్వాలు కొన్ని ఉంటాయి. పౌర్ణమి, అలాగే భాద్రపద అమావాస్య చాలా విశేషంగా మనము దీపావళిని చేస్తూ ఉంటాం. నరక చతుర్దశి దీపావళి. ఈ యొక్క ప్రయుక్తాలని మనము కుటుంబ సమేతముగా ధనుసు రాశి వారు ఆచరణ చేయండి. ఉద్యోగములో ఉన్నటువంటి వారైనా వ్యాపారముల్లో ఉన్నటువంటి వారైనా కొంత ఆర్థిక పరమైనటువంటి లాభాలను చవిచూస్తారు. ఖర్చులు ఉంటాయి. సర్వసాధారణంగా ఖర్చులు లేనటువంటి వాళ్ళు ఎవరుంటారు? సంపాదించేదే ఖర్చు పెట్టడం కోసం. కానీ మన కోసము మనం ఖర్చు పెట్టుకోవాలి.
అంతే తప్ప మంది కోసము, మనుషుల కోసము, ఎదుటవారికి చూపించడం కోసము ఖర్చు పెట్టకూడదు. మన దగ్గర ఉన్నటువంటి స్తోమత రీత్యా, మన దగ్గర ఉన్నటువంటి స్థాయి రీత్యానే మనము ఖర్చు పెట్టాలి తప్ప మరొకటి కాదు. ఎదుట వాళ్ళు ఖర్చు పెట్టారండి, ఎదుట వాళ్ళు ఎలా ఉన్నారు, తప్పనిసరిగా మనము ఈ యొక్క ఖర్చుని మనం చేయాల్సిందే, లేకపోతే వాళ్ళ ముందు అవమానం అవుతాం. ఏమీ కాం. ఏమవుతుంది, ఎన్నవుతారు? మన దగ్గర ఉంటేనే ఖర్చు పెట్టుకోవాలి. చాలామంది అలా ఆలోచించట్లేదు. అప్పు చేసైనా సరే సుఖభోగాల గురించి ఆలోచిస్తున్నారు. ఇది రానున్న కాలంలో ధనుస్సు రాశి జాతకులకు ప్రమాదం తెచ్చిపెడుతుంది. ఈ విషయంలో ఉద్యోగస్తులు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంట్లో కొంత భక్తి, శ్రద్ధ, సనాతన ధర్మం పట్ల మీ పిల్లలకి అవగాహనను కల్పించండి. ఇది కూడా ఒక చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకు అంటే మీరు చెప్పకపోతే మీ పిల్లలు మీ మాటే వినకపోతే ఒక గురువు మాట కానీ ఒక ధర్మాన్ని నడిపించే వారి మాట కానీ వింటారని మీరు అనుకుంటాం మీ మూర్ఖత్వం. నీ మాట విననివాడు, తల్లిదండ్రుల మాట విననివాడు ఎవరి మాట వినడు. కాబట్టి వాళ్ళని ముందుగా సంస్కారవంతులను చేయండి. ఆ తర్వాత మీకున్న ధనాన్ని అప్పచెప్పండి, మీకున్నటువంటి పరపతిని అప్పచెప్పండి, మీకున్నటువంటి కంపెనీని అప్పచెప్పండి. సంస్కారం ఏముంది సార్, నలుగురు దండం పెడతారు వస్తుంది అని మీరు అనుకుంటున్నారు. కానీ అది దశమ కాలములో అంటే 10 సంవత్సరాలలో వాడికి మీరు ఇచ్చిన ధనమైనా పరపతైనా ఫ్యాక్టరీ అయినా నాశనాన్ని చేస్తుంది అసంస్కారుడైతే. కాబట్టి మంచిగా ఆలోచన చేసి మంచి విధానంలో నడుచుకోండి. ఇక స్త్రీల విషయాలలోకి వస్తే ధనుసు రాశిలో వారు చాలా లాభాలని పొందుతారు. చిన్న చిన్న వ్యాపారాలని ప్రారంభించడానికి మక్కువ చూపుతారు. ఆదర్శనీయప్రాయముగా తయారవుతారు. అలాగే ధనుసు రాశి జాతకుల్లో కోర్టు వ్యవహారాలు సత్ఫలితాలని చూపిస్తాయి. ఇక్కడ ధనుసు రాశిలో ఉన్నటువంటి కొంతమందికి ఏదో ఒక తెలియనటువంటి అహంభావన ఉంటుంది. మనమంటే ఏముందిలే, మనం అన్నీ చేయగలమని. కానీ ఒక్కొక్కసారి చిన్న పుల్ల కూడా మనకి ఎదురు నుంచోవచ్చు. మనము ప్రతి ఒక్కరిని గౌరవించాలి. ప్రతి ఒక్కరిలో కూడా పరమాత్మ ఉంటాడు. ఇవాళ ఏదో డబ్బు ఉండొచ్చండి, ఇవాళ నీకు పరపతి ఉండొచ్చు, ఇవాళ నీకు గొప్ప గొప్ప వ్యక్తులు తెలిసి ఉండొచ్చు. కానీ రేపనేటువంటి రోజున ఎవరూ లేనప్పుడు నువ్వు పిలవంగానే పలికేటువంటి ఒక్క వ్యక్తినైనా నీ దగ్గర పెట్టుకోవాలి.
అంతే తప్ప డబ్బుతో కొనుక్కున్నటువంటి వ్యక్తులు కాదు. ప్రేమతో, నమ్మకంతో, నువ్వంటే అపారమైనటువంటి ఇష్టముతో నీతో కలిసి నడిచేటువంటి వ్యక్తులని సంపాదించుకుంటమే జీవితము యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. విద్యావంతులవుతారు. ధనుస్సు రాశిలో ఉన్నటువంటి పిల్లలు ఈ అక్టోబర్ మాసంలో అమ్మవారిని బాగా ఆరాధన చేయండి, గోమాతని ఆరాధన చేయండి. గురువారము పూట శనగలని నైవేద్యంగా పెట్టి మీరు బృహస్పతి అష్టోత్తరము గూగుల్లో దొరుకుతుంది మీకు. బృహస్పతి యొక్క అష్టోత్తరం అంటే గురువు గ్రహము యొక్క అష్టోత్తరం, లేకపోతే దత్తాత్రేయుల వారి అష్టోత్తరం, అది దొరకకపోతే ఆది శంకరాచార్యుల వారి అష్టోత్తరం. ఈ మూడిట్లో ఏ అష్టోత్తరమైనా తీసుకుని చక్కగా చదివి మీరు ఆవుకి తినిపించండి శనగలు. లేదు ఆవు తినట్లేదండి అంటే చక్కగా తిరగమూతలాగా వేసి ఏదైనా గుడి దగ్గర కొంతమందికి పంచిపెట్టండి. అది కూడా మేము చేయలేం సార్, మాకు అహంకారం అడ్డొస్తుంది, గుళ్ళకి వాటికి వెళితే మమ్మల్ని గుర్తుపడతారు అనుకుంటే చక్కగా నానబెట్టి వాటిని చక్కగా కొంచెం ఏదైనా ఉడకపెట్టి ఎక్కడైనా చల్లమైన తర్వాత ఉడికి వేడి కాకుండా కొంచెం చల్ల పదార్థం అయ్యాక ఏదైనా ఒక చెట్లో వేయండి. వేస్తే చీమలు కానీ కీటకాలు కానీ తింటాయి. తద్వారా గురువు యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. గురువు అనుగ్రహం కావాలి. జీవితంలో ఒక గురువుని పెట్టుకోండి. గురువు లేకపోతే అంధకారంలో నడిచినట్టే మీరు. మీ జీవితాల్లోకి గురు ప్రవేశించినంత కాలము కూడా మీరు ఎంత సంపాదించినా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత పరపతి ఉన్నా చీకటిలో ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తులే. గురువు యొక్క ఆదేశానుసారంగా మీ జీవనాన్ని మార్చుకోండి. గోవుని పూజించండి, గోవుని సంరక్షించండి. ఎంతోమంది ధనుస్సు రాశి జాతకులు అపార కోటీశ్వరులు ఉంటారు, అపార ధనవంతులు ఉంటారు, అపార భూదానవంతులు ఉంటారు. ఒక గోశాల పెట్టండి. shubhankaree సేవా సమితికి కూడా గోశాల పెట్టడానికి భూమి లేక ఎవరెవరి స్థలాల్లోనో పెడుతోంది. కుదిరితే ఈ వృద్ధ గోవులని మీ దగ్గర పెట్టుకుని పోషించండి. అటువంటి అవకాశం ఉంటే ఒక హాఫ్ ఎకరు ఎక్కడైనా సరే, మహానగరంలో మధ్యలో మనం మేము అడగట్లా, ఎక్కడైనా సరే రోడ్డుకి అనుసంధానముగా ఉన్నటువంటి మార్గం కావాలి. ఎక్కడైనా అన్నారు కదా అని ఆ కొండ మీద తీసుకోండి స్వామి అనకూడదు. కొంత రోడ్డుకి పక్కగా ఉంటూ జనాలు వచ్చిపోయే అవకాశం ఉన్న ఏ ప్రదేశంలోనైనా గోశాలని పెట్టండి. తద్వారా విజయవంతులవుతారు. ముఖ్యంగా మనసుకి చాలా ప్రశాంతత. మనం పోయిన తర్వాత మన కుటుంబంలో వాళ్ళైనా ఎవరైనా సరే మన గురించి గొప్పగా చెప్పుకుంటారు. ఒక గోసేవ చేశాడయ్యా, ఆయనకి ఎక్కడికి వెళ్తాడు, బ్రహ్మలోకానికే తప్ప వేరే లోకం ఆయనకి ఆస్కారమే లేదు.
అలాంటి పని చేయండి. అంతే తప్ప ఏదో పనికి మాలిన పనులు, అనవసరమైన ఖర్చులు, అనవసరమైనటువంటి పూజలు, అనవసరమైనటువంటి రాజకీయాలకి డబ్బు ఖర్చు పెట్టటము, తిండ్లకి లేకపోతే హోషులకి ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి చివరికి పుణ్యాన్ని మనం పొందాం. పుణ్యం పొందేటువంటి పనులని ధనుసు రాశి జాతకులు చేయటం ద్వారా విజయప్రదంగా మీ జీవనం నడుస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.